బైక్లు, సెల్ ఫోన్లను చోరీ చేస్తున్న లోకేష్ అనే యువకుడిని ఓయూ పోలీసులు అరెస్టు చేసి బైక్, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఓయూ సీఐ రాజేంద్ర మాట్లాడుతూ Lokesh Manikeshwara Nagar HP petrol bunk దగ్గర పెట్రోల్ పోసుకుని డబ్బులు ఇవ్వకుండా పారిపోతున్న సమయంలో అడ్డుకున్న హెచ్పీ బంక్ సిబ్బందిపైన బీరు బాటిల్తో దాడి చేసే ప్రయత్నం చేశాడని ఓయూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా దాడికి ప్రయత్నించిన వ్యక్తిని అరెస్టు చేసి విచారణ చేసిన పోలీసులకు ఇప్పటికే 9 వివిధ పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు అయ్యి జైలుకు వెళ్లి వచ్చినట్లు తెలిపారు. నిందితుడి నుంచి ఒక బైకు, ఒక సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు లోకేష్ను కోర్టుకు హాజరుపరిచి అనంతరం రిమాండ్కు తరలిస్తామని సీఐ రాజేందర్ వెల్లడించారు.
ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ఒక క్రైమ్ జరిగింది. 8వ తారీఖు నాడు మల్లేష్ అనే వ్యక్తి హెచ్పి పెట్రోల్ బంక్లో పనిచేస్తూ ఉంటే 8వ తారీఖు ఈవినింగ్ నాడు ఒక అఫెండర్, అంటే ఇప్పుడు మేము అరెస్ట్ చేసిన లోకేష్, పాకాల లోకేష్ అనే అఫెండర్, ఆయనతో పాటు ఇంకో అఫెండర్ అంజీ అలియాస్ రమేష్ అనే ఇద్దరు వ్యక్తులు ఒక స్కూటీ పైన వచ్చేసి 100 రూపాయల పెట్రోల్ కొట్టమని చెప్పేసి పెట్రోల్ కొట్టినాక ఎమ్మటే లాక్ ఆన్ చేసేసి పారిపోయారు. పారిపోయే క్రమంలో అక్కడ ఆపడానికి ట్రై చేసేస్తే అక్కడ ఉన్న మల్లేష్ తర్వాత ప్రేమైన వ్యక్తులపైన బీరు బాటిల్తో దాడి చేయడానికి ట్రై చేశారు. వీళ్ళిద్దరు కూడా ట్రై చేసిన బట్టి అక్కడ నుంచి మళ్ళీ పట్టుకోవడానికి ట్రై చేస్తే పారిపోయారు. పారిపోయిన తర్వాత మా దగ్గరకు వచ్చేసి పిటిషన్ కేసు కట్టాము. దానిపైన ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఈ పాకాల లోకేష్ అనే వ్యక్తిని మేము నిన్న 4 గంటలకి అరెస్ట్ చేసినాము. అరెస్ట్ చేసిన తర్వాత ఒక వెహికల్ కూడా దానికంటే ముందు రోజు అంటే.